Hi friends, welcome to our channel. Friends, బంగారం వెండి కొనుగోలుదారులకు అదిరిపోయే శుభవార్త. అంతర్జాతీయ మార్కెట్లో పరిస్థితులకు అనుగుణంగా దేశీయ బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు భారీగా తగ్గుదలైతే నమోదు చేశాయి. ఇది బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి పండగ లాంటి వార్తగా చెప్పుకోవచ్చు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 67,800 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల గ్రామ్ బంగారం 6,780 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 73,970 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల గ్రామ్ బంగారం 7,397 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండి 96,000 రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి 96 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.